ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 15/3/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:13 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:08 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస బహుళపక్ష పాడ్యమి పగలు 12:59 వరకు, తదుపరి విదియ తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఉదయం 7:43 వరకు, తదుపరి హస్తా నక్షత్రం. ఈరోజు యోగం గండ యోగం పగలు 12:54 వరకు, తదుపరి వృద్ధి యోగం. ఈరోజు కరణం కౌలవ కరణం పగలు 12:52 వరకు, తదుపరి గరజి కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 11:56 నుండి 12:32 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 4:57 నుండి 6:42 వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. ఈ విధంగా పంచాంగ వివరాలతో పాటు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని కూడా మనం తెలుసుకుందాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో చంద్రకేతువులు, కుంభరాశిలో శని, మీనరాశిలో రవి, శుక్ర, బుధ, రాహుగ్రహాలు. ఈ విధంగా ఈ యొక్క మీనరాశిలో రవి ప్రవేశం జరిగిపోయింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
రోహిణి నక్షత్రం మూడో పాదంలో గురు సంచారం జరుగుతోంది ఈరోజు. అంటే ఇక్కడ రాహువు శని దగ్గర పడేటువంటి ఒకే నక్షత్ర పాదం మీదకి వచ్చేటువంటి రోజులు మొదలయ్యాయి నెమ్మదిగా. అందువల్ల ఇక్కడ ప్రధానమైంది మనం జ్యోతిర్విజ్ఞానంలో నేర్చుకోవాల్సింది ఏమిటంటే శనివర్త్ రాహువు అని అన్నారు, కుజవర్త్ కేతువు అన్నారు. అంటే కుజుడికి సమానమైనటువంటి ఫలితం ఇచ్చేది కేతువైతే శనికి సమానమైన ఫలితం ఇచ్చేటువంటి గ్రహం రాహువు. ఈ రెండు గ్రహాలు ఒకే నక్షత్ర పాదం మీదకి సంయోజకత చెందేటువంటి సందర్భం ఈ యొక్క 15 రోజుల తర్వాత జరుగుతుంది. అంటే ఈ 15 రోజులు ఆ సంయోజకత జరిగేటువంటి 15 రోజుల ముందు ఈ రోజు నుండి మొదలుపెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు ప్రతి విషయంలో ప్రతి రాశివారు ఉండాలి. అంటే అప్రమత్తత అనేది ప్రతి రాశి వారికి సందర్భోచితంగా జరుగుతూ ఉంటుంది. అందువల్ల విశేషమైనటువంటి గ్రహస్థితిలో ఇప్పుడు 4 గ్రహాలు చతుర్థ గ్రహ కూటమితో మీనరాశిలో ఈశాన్య దిగ్భాగంలో ఉన్నటువంటి ఇటువంటి రోజుని మనందరం కూడా ఒక్కసారి గోవిందనామస్మరణ చదువుకుందాం. ఎందుకంటే రానున్న కాలంలో ఆ 4 గ్రహాలు కాస్త 6 గ్రహాలు అయ్యేటువంటి సందర్భం. అందువల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ 15 రోజులు కూడా ఒక్కసారి గోవిందనామస్మరణ చేసుకుంటూ, గోవిందుడు మరి కలియుగానికి అధినాయకుడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రోజు నుండి ప్రతినిత్యము చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాలంలో మార్పు వస్తుంది. జీవితంలో జీవిత మనుగడలో చాలామందికి మార్పులు వచ్చేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల తొందరపడకుండా ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయండి. అన్నింటా కూడా శుభ పరిణామాలు జరుగుతాయి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ద్వాదశ స్థానంలో 4 గ్రహాలు వచ్చి ఉన్నాయి. ఇక నుండి ఈ యొక్క పాల్గొన బహుళ పాఠ్యం నుండి మేషరాశి వారికి పరీక్షాకాలం, అసలు సిసలైన పరీక్షాకాలం ఈ శనివారం నుండి మొదలైంది. ఏ మాత్రం తొందరపడి మాటలు మాట్లాడినా ఏ మాత్రమైనా సరే తొందరపడి అడుగులు వేసినా, నిర్ణయాలు తీసుకోవడంలో కీలకమైనటువంటి పాత్రలు సరిగ్గా పోషించకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి చాలా చాలా విపరీతమైనటువంటి ఖర్చులు, ఆర్థిక నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగని తప్పించుకు తిరుగుదామన్నా కూడా తప్పించుకు తిరిగే అవకాశం లేకుండా ఉంటుంది గ్రహస్థితి. ప్రస్తుతం ఏకాదశ స్థానంలో శని భగవానుడు పూర్వభాద్ర నక్షత్ర మూడో పాదంలో ఉంటూ తర్వాత నాలుగో పాదంలో ఏలినాటి శని రూపంలో వస్తున్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు చాలా తీవ్రతరంగా, కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అందువల్ల మేషరాశి వారు చాలా అప్రమత్తతతో కూడినటువంటి జీవితంలోకి వెళ్ళబోతున్నారు. కావున తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, బంధువుల ఆలోచనలు, బంధువుల యొక్క సమక్షంలో ఆ యొక్క బంధుప్రీతిగా జరిగేటువంటి సంఘటనలో తలదూర్చవద్దు మేషరాశి వారు. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి లాభదాయకమైనటువంటి మంచి రోజులు మొదలయ్యాయి. వ్యాపార లాభం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఏ పని చేసినా కూడా మీ యొక్క సలహాలు, సంప్రదింపులు సమాజానికి ఇప్పుడు చాలా అవసరం ఉంటాయి. ఎందుకంటే చాలా విశేషంగా ఏకాదశ స్థానంలో 4 గ్రహాలు ఉండడం ఇది వృషభ రాశి వారికి చాలా అత్యున్నత ఉన్నత శిఖర అధిరోహణకి ఒక మెట్టు. అందువల్ల మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభమూలికమైనటువంటి శుభ అనుకూల్యత, శుభవార్త శ్రవణం వింటారు. వృషభ రాశి వారు ముఖ్యంగా చేసుకో విధానం ఏంటంటే, తెలుసుకోవాల్సిన విధానం, ఇంతవరకు మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఏనాడు కూడా మీరు సాధించలేని విజయాలతో సహా ఇక నుండి మంచి విజయాలు సాధిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి గ్రహ సంపత్తి యోగం ఈ యొక్క మిథున రాశి వారికి రాజ్యస్థానంలో ఉన్నది.
దశమ కేంద్రంలో ఉన్నటువంటి 4 గ్రహాలు కూడా మీ యొక్క జీవితాన్ని మార్పు చేస్తున్నాయి, శుద్ధి చేస్తున్నాయి, మిమ్మల్ని బాగు చేస్తున్నాయి. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీరు ఆలోచించి తీసుకునే నిర్ణయం వల్ల మీకు బంగారు భవిష్యత్తు ముందున ఉన్నది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా ఏదైనా సలహాలు సంప్రదింపులు ఉంటే మీ యొక్క పెద్దవాళ్ళని అడగండి, వారు చెప్పినట్టు వినండి. అద్భుతమైనటువంటి కీర్తి చంద్రికలు, ఆరోగ్యపరమైనటువంటి విధానాలు మీకు సొంతమవుతాయి. వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి భాగ్యస్థానంలో రవి ప్రభావ తీవ్రత ఏదైనా ఉపయుక్తం అవుతుందా అంటే తండ్రి గారి యొక్క అనారోగ్య సమస్య తీవ్రతని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇప్పటిదాకా మీరు ఆలోచించేటువంటి ఆలోచన పటిమ అవతల వాళ్ళకి వినపడకపోగా తిరిగి మీ మీద నిందలేసేవాళ్ళు ఇక నుండి ఎంతో కొంత ఆలోచనాత్మకంగా వీరి యొక్క సంభాషణ బాగుంది, వీరికి అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన రావడం. గ్రహస్థితి కర్కాటక రాశి వారికి కలిసి వస్తోంది. ముఖ్యంగా వివాహం కాని యువతీ యువకులకి కలిసి వచ్చే కాలం. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ గోవిందనామస్మరణ చేస్తూ స్వామివారికి తులసి పత్రిని అర్పణ చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి అష్టమ స్థానంలో 4 గ్రహాలు, సప్తమంలో శని, ద్వితీయస్థ చంద్రకేతువులు వెరసి సింహరాశి వారికి పరీక్షాకాలం ఇక్కడి నుండి మొదలైంది. ఇంచుమించు ఈ యొక్క పరీక్షాకాలం నెలలో 20 రోజులు ఉంటుంది, 10 రోజులు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా ఉండవలసిన సందర్భం సింహరాశి వారికి వచ్చింది. ఏ మాత్రమైనా సరే జాగ్రత్త వహిస్తూ అన్ని రకాలుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తే తప్ప, సొంత నిర్ణయం తీసుకుని సొంత నిర్ణయంతో ముందుకు వెళ్తే మాత్రం సింహరాశి వారు ఇబ్బంది పడక తప్పదు. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి రవి అనారోగ్యకారకుడు, అలాగే అష్టమ రాహువు, అష్టమ బుధుడు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని కలగజేసే పరిస్థితులు ఏర్పడతాయి. ఇటు ఆర్థికంగానూ అటు ఆరోగ్యపరంగానూ నష్టం వహిస్తే మీరు కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల ఇంతవరకు కూడా సింహరాశి వారికి గ్రహస్థితి నిన్నటిదాకా ఒక రకంగా ఉంటే ఇక నుండి ఇంకో రకంగా మారింది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎంత పటిష్టంగా చేస్తే సింహరాశి వారికి అంత కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి కుటుంబంలో ఆర్థికపరమైన యుద్ధాలు అధికంగా జరుగుతాయి. చాలా పెద్ద పెద్ద గొడవలు, అనవసరమైన గొడవలు అన్నీ కూడా ఆ పంచాయతీ అంతా మీ ముందే పెడతారు. ఏం చెయ్యాలో తెలియదు. ఏం తీర్పు చెబితే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపాన చందాన కన్యారాశి వారికి ఏం తీర్పు చెప్పినా కూడా ఏం సమస్య వస్తుందనేటువంటి సందిగ్ధ అవస్థ దోషం. ఇక్కడ మీ యొక్క వ్యక్తిగతంగా మీరు ఉన్నటువంటి ధోరణికి, మీ కుటుంబంలో జరిగేటువంటి పరిస్థితులకి, మీ సన్నిహిత వర్గంలో జరిగే పరిస్థితికి పొంతన ఉండదు. అందువల్ల కన్యారాశి వారికి ఇది ఒక పరీక్షాకాలమనే చెప్పాలి. అందువల్ల అనవసరమైనటువంటి వాదోపవాదాల మధ్య కాలం వృధా చేయకుండా గోవిందనామస్మరణ చేయండి. కన్యారాశి వారికి కలిసి వస్తుంది. అన్నింటా అద్భుత విజయాలు సాధిస్తారు. ఆరోగ్య విషయంలో కన్యారాశి వారు తస్మాత్ జాగ్రత్త. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి ఆరో ఇంట్లో ఉన్నటువంటి 4 గ్రహాల యొక్క తీవ్రత వీరిని ఒక రాజయోగ మార్గంలోకి, ఒక పెద్దరికంలోకి, వీరు చెప్పిందే శాసనంగా ఉండేటువంటి ఒక విశేషమైనటువంటి మంచి తీర్పు చెప్పే స్థానంలోనే, న్యాయమూర్తి స్థానంలోనే కూర్చోబెడతాయి. ఎందుకంటే స్వతహాగా తులారాశి వారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, చక్కనైనటువంటి సంభాషిస్తారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ వీరికి గత కొద్ది కాలంగా ఏ గ్రహం కలిసి రాకపోవడం వీరిని చాలా బాధించింది. ఇక్కడ నుండి గ్రహస్థితి వీరికి అద్భుతంగా ఉంది. వీరి యొక్క మాట తీరు ధోరణి కానీ, వీరి యొక్క మాట్లాడేటువంటి విధానం కానీ, పెద్దరికం కానీ 10 మందికి ఉపయోగపడుతుంది. నిజంగా చెప్పాలంటే బృహత్ ప్రణాళిక యోగం అంటారు. అంటే ఇంకా వీళ్ళు ఒక ప్లాన్ వేశారంటే ఆ ప్లాన్ ప్రకారం ప్రతిదీ జరిగి తీరవలసిందే. ఇంకా రానున్న కాలం ఉగాదికి వీళ్ళకి ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి పంచమ స్థానంలో రవి యొక్క ప్రవేశం, మీనరాశి రవి ప్రవేశం. ఇక్కడ వృశ్చిక రాశి వారికి వారి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలలో కొన్ని ఆటంకాలు రావడం, ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా చాలా ఇబ్బందికరమైన సన్నివేశాలను ఎదుర్కోవడం, వృశ్చిక రాశి వారి యొక్క తీరుతెన్నులు మారిపోవడం ఇత్యాదివన్నీ కూడా చూసే వాళ్ళకి, కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఏమిటి ఈ వృశ్చిక రాశి వారు ఇదివరకు పిల్లలంటే విపరీతంగా ప్రేమించేవారు, పిల్లలే జీవితం అనుకునేవారు, ఇప్పుడు పిల్లలంటే ఇంత చిరాకు పడుతున్నారు ఏమిటి అనేటువంటి ఆలోచనాత్మకంగా రావడం చూడడానికి చాలా అబ్బురపరుస్తుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే ప్రతి విషయంలో కూడా వీరి ఇంట్లో గొడవ వస్తే అది పిల్లల గురిండే వస్తుంది. దానివల్ల వీరి ఆలోచన పూర్తిగా మారిపోతుంది. అనవసరమైన వాదోపవాదంలోకి వెళ్తారు. అర్ధాష్టమ శని, పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఒకే నక్షత్ర పాదం మీద వెళ్తున్నటువంటి సమయం మొదలైంది కావున వృశ్చిక రాశి వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. అష్టమ స్థానంలో కుజుడు కలిసిరారు. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారు గోవిందుడి యొక్క నామస్మరణ అధికంగా చదవాలి. ప్రతి విషయంలో కూడా శాంత స్వభావం. ఇదివరకు శాంతంగా ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి కోపం పెరిగిపోతుంది. అందువల్ల కోపం ఆవేశంతో కాకుండా సాధారణ పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోండి. సప్తమ స్థాన గురుడు యోగిస్తారు కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి లోటు ఉండదు, అన్నింటా విజయం సాధిస్తారు. ఈ ప్రపంచంలో మిమ్మల్ని గుర్తించేది మీ యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యత మాత్రమే అనిపించేలా ఉంటుంది మీ యొక్క జీవిత సంసారం. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం, చక్కనైనటువంటి ఆనందాన్ని పొందడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి వారికి అర్ధాష్టమ రవి తీవ్రత. ఇక్కడ రవి యొక్క ప్రభావ తీవ్రత వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైనటువంటి వృధా కాలక్షేపం అధికంగా ఉంటుంది. కానీ ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని, అలాగే 6వ ఇంట్లో ఉన్నటువంటి గురుడు, 7వ ఇంట్లో ఉన్నటువంటి కుజుడు, దశమ కేంద్రంలో చంద్రకేతువులు ఈ రవి యొక్క ప్రభావ తీవ్రతని తగ్గుముఖం చేసేలా చేస్తున్నాయి. అంటే అర్ధాష్టమంలో భాగ్యాధిపతి అర్ధాష్టమంలో ఉన్నప్పుడు ఇబ్బందికరమైనటువంటి అంశాలు రావాలి. కానీ అక్కడ శుక్రుడు కూడా ఉండి ఆ రవి తీవ్రతను తగ్గిస్తున్నారు, శని కూడా రవి తీవ్రతను తగ్గిస్తున్నారు. కావున వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అందువల్ల దూర ప్రాంత ప్రయాణాలకి మీరు వెళ్ళవలసి ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ప్రతి పనిలోని కూడా అప్రమత్తంగా రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట అర్ధ రూపాయి ఖర్చు పెట్టడం, ఆ పొదుపు అనేటువంటి మాట ఈ ధనుస్సు రాశి వారి నోట్లోంచి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క ఖర్చులను అదుపు చేసుకుంటూ చేసే ప్రతి పని కలిసి వస్తుంది. కావున గోవిందనామ స్మరణ మీకు బాగా పనిచేస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ శనివారం మీకు ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ కాలం ఈ యొక్క మకర రాశి వారి వంతవుతోంది. తృతీయ ముందు ఉన్నటువంటి 3 గ్రహాల యోగ్యత చాలా అద్భుతం. ఏ పని చేసినా కూడా వీరికి కలిసి వస్తుంది. అనవసరమైనటువంటి వాదోపవాదనల జోలికి వెళ్లకుండా ఆలోచించి ఆలోచనాత్మకంగా మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్రకేతువులు యతి తృతీయ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క 4 గ్రహాల మీద పడ్డం వల్ల మీ యొక్క అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మీ తండ్రి గారికి యొక్క స్థానం నుండి వారి స్థానం వైపు చూడడం వల్ల ఇంట్లో మీ తండ్రి గారికి మీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ మధ్య జరిగేటువంటి వాదోపవాదనలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని కొంత ఆశ్చర్యం వహించేలా చేస్తాయి. మకర రాశి వారికి కుటుంబంలో ఉన్నటువంటి అవిచ్ఛిన్న ధోరణి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ వృత్తి ఉద్యోగాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి జన్మ రవిదోషం పోయి నిజంగా వీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనవసరమైనటువంటి ఉద్యోగ తొలగింపు నుండి బయటపడ్డారు. అంటే ఆకస్మికంగా ఎవరో చేసిన తప్పుకి మిమ్మల్ని సస్పెండ్ చేయవలసినటువంటి సందర్భాన్ని రెడీ చేసుకున్నటువంటి శత్రువులు ఈ రోజు నుండి ఇంకా లేకుండా వీరు ఏ తప్పు చేయలేదు అనేటువంటి అర్థం చేసుకుని మీ ఉద్యోగాన్ని కొనసాగింపుగా ముందుకు నడిపించే విధంగా ఉంటుంది. అంటే జనదృష్టి శత్రుదృష్టి పోయేటువంటి రోజులు వచ్చేసే కుంభరాశి వారికి. ఇది చాలా ఆనందకరమైన విషయం. కుటుంబంలో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, సన్నిహితులు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంకా ప్రతి విషయంలో కూడా కుంభరాశి వారిని అర్థం చేసుకునే స్థితిలోనే ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులకి సమస్యల వలయంలో చుట్టుకుని కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే ఇబ్బంది పెట్టి మీరు చేసే వృత్తిని ఉద్యోగాన్ని నిలుపుదల చేసే విధంగా కొన్ని కొన్ని గ్రహస్థితుల వల్ల మీరు ఇబ్బంది పడక తప్పదు. ఎవరో చేసిన పొరపాటు వల్ల మీరు ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండవలసిన రోజులు మీనరాశి వారికి, మేషరాశి వారికి. ఈ రెండు రాశులు మాత్రం ప్రతి ఒక్క మీనరాశి వారు, తర్వాత మేషరాశి వారు, మొత్తం ఈ 6 నక్షత్రాల వారు మాత్రం ఈ రోజు నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి ఉగాది వరకు. ఎందుకంటే మీరు తప్పు చెయ్యకపోయినా మీ మీద నింద వేస్తారు. అందువల్ల మీనరాశి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల జన్మ బుధదోషం పోతుంది, అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలామంది వెంకటేశ్వర స్వామి ఆరాధన విషయంలో ఒక 7 శనివారాలు చేస్తున్నామండి, శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తున్నాము, శనివారం స్వామివారి యొక్క నామస్మరణ చదువుతున్నాము అని చాలామంది వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తి ప్రపత్తిని బయటికి అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. అది చాలా సంతోషకరమే. కానీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలి అంటే స్వామి కొన్ని కొన్ని సందర్భాల్లో పరీక్షలు కూడా పెడతాడు. దాన్ని మనం తట్టుకుంటూ ఉంటేనే స్వామి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే స్వామివారి ఆలయం చుట్టూ చక్కగా 7 ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణకి గోవిందా గోవిందా అనుకుంటూ 7 రూపాయి కాయిన్లు ఆ హుండీలో వేసుకుంటూ తులసిమాలను సమర్పించి ఏకభుక్త వ్రతాన్ని చేయడం వల్ల స్వామి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. అయితే మరి ఈ యొక్క శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి అని ఎంతో కుతూహలం మనకు ఉన్నా ఆయన అప్పుడప్పుడు చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. అదే సమయానికి ఏదో పై ఆఫీసర్ రమ్మని చెప్పడం కానీ, లేకపోతే ఇంట్లో ఎవరికో అనారోగ్యం కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో సమస్యని ఆయనే కల్పిస్తాడు. కల్పించినప్పటికీ కూడా స్వామి నన్ను పరీక్ష పెట్టకు, నీ పాదపద్మాలే నాకు శరణం అని ఎవరైతే ఆయనని దర్శనం చేసుకుని ఆ సమస్యను దాటి వెళ్తారో స్వామి అనుగ్రహంతో ప్రతి ఒక్క భక్తుడి యొక్క మనస్సుని స్వామి గెలుచుకోవడమే కాకుండా స్వామివారు చేసేటువంటి లీలా వినోదంలో మనం కేవలం పాత్రధారులమే అని మాత్రమే ప్రతి ఒక్కరూ భావించండి. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కంటక శని. ఇక్కడ ఈ యొక్క ఉగాది నుండి శని భగవానుడి యొక్క రాశి చక్రం మారుతోంది. వెంకటేశ్వర స్వామి ఆరాధనకి విలువ అత్యధికంగా జనాదరణ పెరగబోతోంది. స్వామి నిజంగా ఉన్నాడు అనే విధంగా కొన్ని కొన్ని లీలలు జరగబోతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరి జీవితంలో వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవంగా రాబోతున్నారు. ఇంకా విశ్వావసునామ సంవత్సరం వచ్చిందంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా గోవిందనామ స్మరణ చదివేటువంటి రోజులు వస్తున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ధర్మాన్ని నిలబెట్టండి. ఆ యొక్క స్వామి అనుగ్రహంతో, ధర్మదేవత అనుగ్రహంతో మీరందరూ దినదినాభివృద్ధి పొందుతారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాల్ని నివృత్తి చేసుకుంటూ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో అందరికీ ప్రీతికరమైనటువంటి సూర్య భగవానుడు అనుగ్రహం కోసం మనందరం కూడా చక్కగా రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.